Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే మనం ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే భద్రను చూసి శైలేంద్ర దగ్గర గుండు పగిలిన నిజాన్ని బయటపెట్టిన దేవయాని. భద్రను చూసి అసలు దేవయాని ఎందుకు షాక్ అయింది, భద్ర గురించిన అసలు నిజాన్ని దేవయాని అసలు శైలేంద్రతో ఏం చెప్పింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి కనుక మీరు ఆలోచిస్తున్నారా? అయితే అదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక దేవయాని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఈ వస్తారని ఏం చేసినా తప్పు లేదు. కొడుకు అసలు ఆ ఎండి పదవిని దక్కించుకోవడానికి అసలు ఎంతగా తాపత్రయపడ్డాడు, దానికోసం అసలు ఎంతగా కష్టపడ్డాడు. ఈ వసుధార ఏమో ఆయన్ని రెచ్చగొట్టి అసలు ఈ విధంగా చేస్తూ వస్తుంది. అసలు ఈ వస్తారని అసలు ఏం చేసినా తప్పు లేదు. ఏమైనా సరే ఈ రోజు నేను అసలు వస్తారతో అన్ని విషయాలు తేల్చుకుంటాను, ఇప్పుడు కానీ దాని తిక్క కుదరదు అని చెప్పేసి అనుకుంటూ వెంటనే దేవయాని అయితే వస్తారతో కలిసి వస్తారతో మాట్లాడాలి అని చెప్పేసి బయలుదేరుతుంది. అలా వస్తారని కలవడానికి వచ్చిన దేవయానికి అయితే అప్పుడే అనుపమ అయితే ఎదురుపడుతుంది. అలా అనుపమ ఎదురుపడడంతో ఏంటి దేవయాని ఇలా వచ్చావని చెప్పేసి అంటుంది. చేసిన పనికి నేను రాక తప్పలేదు అంటే ఏం చేస్తాం మా కర్మలే చెప్పేసి అంటూ చాలా ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది దేవయాని అయితే. ఆ మాటలకి అనుపమ అయితే ఏమైంది దేవయాని, నువ్వెందుకు అసలు అంతలా ఇరిటేట్ అవుతున్నావు, అసలు మేమేం చేసాం, మేము చేసిన పనికి నువ్వు అసలు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఏమొచ్చింది, ఏం జరిగింది చెప్పు అని చెప్పేసి అనుపమ అయితే ఏమీ తెలియనట్లుగా దేవయాని అయితే అడుగుతూ ఉంటుంది. చాలమ్మా, ఇక నువ్వు నటించింది చాలు, నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, ముందు అసలు ఆవిడ గారిని పిలు, ఏదో వస్తారని చెప్పేసి అరుస్తూ ఉంటుంది కోపంగా దేవయాని. నువ్వు దాన్ని దాంతో నేను తెలుసుకుంటానని చెప్పేసి అరుస్తుంది దేవయాని. దేవయాని అయితే అనుపమ దగ్గర వస్తార గురించి చాలా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. ఇక ఈ లోపల ఈ మాటలన్నీ విన్న వస్తారా అయితే ఎవరు అని చెప్పేసి బయటకు వస్తుంది. దేవయాని చూసిన వస్తారా అయితే ఏంటి మేడం అసలు ఇలా వచ్చారు మా ఇంటికి, ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది వస్తారా అయితే. వస్తారని చూసిన దేవయాని అయితే చాలా రెచ్చిపోతూ ఉంటుంది. ఏమనుకుంటున్నావు నువ్వు వస్తారా, నీ ఇష్టం వచ్చినట్లుగా బిహేవ్ చేస్తున్నావేంటి, కొంచెం కూడా నీకు అసలు కామన్ సెన్స్ లేకుండా నీకు నచ్చినట్లుగా చేస్తున్నావేంటి, అయినా అసలు నీ ముందు నీ వెనకాల ఎవరున్నారులే నీకు నచ్చినట్లుగా చేయడానికి తప్ప, కండగా ఉన్నారుగా చాలా మంది, అందుకే వాళ్ళని చూసి నీకు అసలు ఇంత పొగరెక్కింది చెప్పేసి అంటూ దేవయాని అయితే ఇష్టం వచ్చినట్లుగా వస్తారా మీద అరుస్తూ మాట్లాడుతూ ఉంటుంది. దేవయాని మాటలకి కోపం వచ్చిన వస్తారా అయితే ఏంటి మేడం అసలు మీరేం మాట్లాడుతున్నారు, మాటల్లో ఏమన్నా కొంచెమైనా అర్థం ఉందా, ఏమంటున్నానా అసలు నువ్వు చేసిన పనికి అసలు ఏం చేసినా తప్పులేదని నాకు అనిపిస్తుంది. రెండు మేడం మీరు ఏదైనా సరే స్ట్రైట్ గా చెప్పండి, ఇలా డొంక తిరుగుగా మాట్లాడితే నాకు అసలు ఏమీ అర్థం కాదని చెప్పేసి అయితే చాలా సీరియస్ గా అంటుంది దేవయానితో. చూడు వస్తారా అసలు నా కొడుకు ఐఎండి పదవి కోసం ఎంతలా తాపత్రయపడ్డాడో నీకు బాగా తెలుసు కదా, అసలు అన్ని విషయాలు తెలుసు కూడా నువ్వు ఆయన్ని రెచ్చగొట్టి మరి ఇలా చేశావు, నువ్వు అసలు ఎందుకు ఇలా ఈ పని చేసావు, ఏం ఆశించి మరి ఇలా చేస్తున్నావు, నా కొడుకుని అసలు ఎందుకు సాధిస్తున్నావు చెప్పేసి అంటూ దేవయాని అయితే వస్తార మీద చాలా రెచ్చిపోతూ ఉంటుంది. దేవయాని మాటలకు ఊరుకునేది లేక చాలా కోపం వచ్చిన వస్తారా అయితే అవును మేడం, నేను అందరి భవిష్యత్తుల గురించి ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను, ముఖ్యంగా స్టూడెంట్ భవిష్యత్తు. అంటే అసలు శైలేంద్ర సార్ మీ కొడుకు అసలు ఎంత రాక్షసుడో మీకు బాగా తెలుసు. ఆ రాక్షసుడి చేతిలో గనక డిబిఎస్టీ కాలేజీ ఎండి గనక ఆ పదవిని ఇచ్చి ఆ కాలేజ్ తన చేతిలో పెడితే కాలేజీలో స్టూడెంట్స్ గా ఉన్న వాళ్ళందరి భవిష్యత్తు కూడా నాశనం అయిపోతుంది.
వాళ్ళ జీవితాలు రోడ్డుకెక్కుతాయి. జరగటం ఇష్టం లేకే నేను అసలు ఇదంతా చేశాను. వెనకాల అసలు నా స్వార్థం ఏమీ లేదు మేడం. కేవలం నేను స్టూడెంట్స్ భవిష్యత్తు, వాళ్ళ జీవితాల గురించి ఆలోచించి మాత్రమే నేను ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను చెప్పేసి వస్తారైతే ఖచ్చితంగా దేవయానితో చెప్పేస్తుంది. చూడండి మేడం, ఒకసారి మీ కొడుకని కాదు అందరి గురించి నార్మల్గా ఒకసారి వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించి చూడండి, మీకు అన్ని బాగా అర్థమవుతాయి. ఈ అబ్బాయి అసలు ఇప్పటికీ ఈ క్షణంకు కూడా ఈ డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవికి అర్హుడు కాదు. సీట్లు కూర్చోవడానికి చాలా ఆశపడుతున్నారే తప్ప ఆ సీట్లో కూర్చున్నా కూడా ఆ కాలేజీని అసలు హ్యాండిల్ చేయలేరు. సార్ మీరే ఆలోచించండి అని చెప్పేసి అంటూ వస్తారా అయితే చాలా క్లియర్ గా మాట్లాడుతూ ఉంటుంది దేవయానితో. వస్తారా మాటలకు మాత్రం చాలా సీరియస్ అయిపోతుంది దేవయాని. ఏంటి వస్తారా, నా కొడుకు అసలు ఆ సీట్ కి అర్హుడు కాదు అని చెప్పేసి అంటావా? కొడుకుని తక్కువ చేసి మాట్లాడతావా? అసలు నిన్నేం చేస్తానో చూడు, నిన్ను అసలు అంటానికి ఏమీ తప్పులేదులే. అసలు ఆ సీట్లో కూర్చోబెట్టిన వాళ్ళని అనాలి. ఎవరైతే అసలు నా కొడుకు ఆ సీట్లో కూర్చోడానికి అర్హుడు కాదు అని చెప్పేసి నీకన్నా ముందు ఎవరన్నారు, వాళ్ళే స్వయంగా నా కొడుకుని ఎండి పదవి సీట్లో కూర్చోపెట్టేలాగా నేనే చేస్తాను. కాలేజీకి వాడే అర్హుడని చేతే ఈ కాలేజీ రన్ అయ్యేలాగా చేయిస్తాను. అందరితో కూడా నా కొడుకు గ్రేట్ అని చెప్పేసి అనిపిస్తాను. కేవలం నా మాటలు మాత్రమే కాదు వస్తారా, నా ఛాలెంజ్ చూస్తూ ఉండు. ఎవరైతే అసలు ఆ పదవికి నా కొడుకుని వద్దు అన్నారు, కొడుకు చేత సంతకాలు తీయించుకుని మరి వెళ్లారు, వాళ్ళతోనే నేను ఈ కాలేజీ పరువు ప్రతిష్టలు నిలబెట్టేలాగా చేస్తాను నా కొడుకు చేత. కాదు కేవలం ఒక్క శైలేంద్ర మాత్రమే ఈ కాలేజీని రన్ చేస్తాడు చెప్పేసి వాళ్ళ నోటితోనే చెప్పిస్తూ నా కాలేజ్ మొత్తాన్ని కూడా నా కొడుకు ఇచ్చేలాగా నేను చేస్తాను, చూసుకో వస్తారని చెప్పేసి అంటూ దేవయాని అయితే వస్తారో చాలా గట్టిగా ఛాలెంజ్ అయితే చేస్తుంది. అలా ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉండగా అంతలోకి భద్ర అయితే బయటకు వస్తాడు. భద్రను చూసిన దేవయాని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అసలు ఇతనెవరు అని చెప్పేసి అడుగుతుంది. అతను భద్ర ఈ మధ్యన జాయిన్ అయ్యాడు, కేర్ టేకర్ గా అలానే డ్రైవర్ గా కూడా ఉంటున్నాడు చెప్పేసి అనుపమ వస్తారా ఇద్దరు కూడా చెప్తారు దేవయానితో. అలా చెప్పేసి అనుపమ వస్తారా ఇద్దరు కూడా దూరంగా వెళ్ళంగానే ఈ లోపల భద్ర అయితే దేవయాని దగ్గరకు వస్తాడు. ఏంటి మేడం నన్ను చూసి కొంచెం షాక్ అయినట్లున్నారు? నేను వీళ్ళకి రక్షణగా ఉన్నాను మేడం, నేను వీళ్ళకి ప్రొటెక్షన్ గా ఉన్నంత కాలం అసలు వీళ్ళని ఎవరు ఏమీ చేయలేరు చెప్పేసి భద్ర సైలెంట్ గా దేవయానితో చెప్పడంతో ఆ మాటలకి దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శైలేంద్ర పొరపాటుగా తప్పు చేశాడన్నమాట. శైలేంద్ర అసలు ఈ భద్రాగాన్ని ఇక్కడ పెట్టి చాలా పెద్ద తప్పు చేశాడు. అసలు ఎంత పెద్ద తప్పు చేశాడో వాడికి ఇప్పుడు అర్థమవుతుంది అని చెప్పేసి అనుకుంటూ భద్రాన్ని చూస్తూ చాలా కోపంగా దేవయాని అయితే ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది. దేవయాని ఇంటికి వెళ్లడంతో అక్కడేమో శైలేంద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏం చేయాలి నెక్స్ట్, అసలు ఎలా మూవ్ చేయాలి, ఆ వస్తారని అసలు ఎలా అడ్డు తొలగించుకోవాలి, భద్రగాడు అసలు ఏం చేస్తాడు అని చెప్పేసి శైలేంద్ర అయితే భద్ర గురించి వస్తారా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో దేవయాని అయితే శైలేంద్ర దగ్గరకు వచ్చి, చూడు శైలేంద్ర, నువ్వు అసలు ఏం చేస్తున్నావో నీకన్నా అర్థమవుతుందా? కొంచెమే నన్ను అసలు ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి చేస్తున్నావా? ఏమైందమ్మా అసలు ఇప్పుడు నువ్వు ఎందుకు అలా అరుస్తున్నావు? నీకు అసలు ఏమయ్యింది? అసలు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు, కొంచెం అర్థమయ్యేలాగా చెప్తావా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. అసలు వాళ్ళ దగ్గర పెట్టిన మనిషి భద్ర అయినా అని చెప్పేసి అంటుంది దేవయాని. అమ్మా కానీ భద్ర అని నీకెలా తెలుసు? నేను నీతో చెప్పలేదు కదా, ఆ విషయం నీకు తెలియదు కదా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. నీకు అసలు ఏమన్నా కొంచెమైనా అర్థమవుతుందా? కేవలం ఆ వస్తారని చెప్పడానికి భద్రాని అపాయింట్ చేసావని చెప్పేసి అనుకుంటున్నావు. దానికి అసలు ఆ భద్ర ఎవరో తెలుసా? జగతికి మేనల్లుడు. భద్ర కావాలని అక్కడికి వచ్చాడ్రా, బాగా ప్లాన్ చేసి ట్రాప్ చేసినట్లున్నాడు. కేవలం వస్తారని చెప్పడానికి మాత్రమే భద్రాని అక్కడ పెట్టినట్లు నీకు అనిపిస్తుంది అని వాడు మాత్రం అలాంటి వాడు కాదురా, ఆ జగతికి మేనల్లుడు. అసలు అవస్థార ఆ కుటుంబం మొత్తాన్ని కూడా కాపాడటానికి వచ్చినవాడు. అసలు ఆ జగతిని చంపడానికి చేసిన ప్లాన్స్ మొత్తాన్ని కూడా వాడైతే బయట పెట్టేస్తాడేమో ఏమో. ఇవన్నీ కూడా తెలుసుకోకుండా వెనక ముందు ఆలోచించకుండా అసలు ఆ భద్ర ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడో వాడి గురించి అసలు పూర్తి వివరాలు ఏమీ తెలుసుకోకుండా ఏకంగా నువ్వు వస్తారాకి ఆ ఇంట్లోకి వస్తారని చంపమని కేర్ టేకర్ గా పంపిస్తూ నాటకం ఆడిస్తున్నావు ఏమో. ఆ వస్తారని అనుపమని అందరినీ కూడా చంపేస్తాడులే భద్ర అని చెప్పేసి చాలా ధీమాగా అన్ని నమ్ముకుంటూ ఉన్నావు. నీకు తెలియని విషయం ఏంటో నీకు తెలుసా? అసలు అన్ని సాక్ష్యాధారాలతో సహా అన్ని ప్రూఫ్స్ తో సహా నువ్వు అసలు ఆ భద్ర గాడికి దొరికిపోయావురా. ఈ నిమిషంలోనైనా సరే ఆ భద్ర నీ బండారం మొత్తాన్ని కూడా అందరి ముందు బయట పెట్టేయచ్చు. అదే కనుక జరిగితే ఈసారి నువ్వు ఉండవు, నేను ఉండవు, నిన్ను కాపాడటానికి ఎవరు ఉండరు, ఇద్దరం ఖచ్చితంగా జైల్లోకి వెళ్ళిపోతాంరా అని చెప్పేసి దేవయాని అనగానే ఆ మాటలకు శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వస్తారతో ఛాలెంజ్ చేయాలని చెప్పేసి వెళ్ళిన దేవయానికి అయితే భద్ర కనిపించడంతో భద్ర గురించి అసలు నిజాన్ని తెలుసుకుని వచ్చి దేవయాని అయితే శైలేంద్రకి చెప్పడంతో శైలేంద్ర అయితే అన్ని నిజాలు తెలుసుకుని అసలేం చేయాలో తెలియక టెన్షన్ పడిపోతూ ఉంటాడు. రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలైతే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియచేయండి. ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలనుకోండి వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.